INQUILABTV prime time news కి స్వాగతం. తాగుడుకు బానిసై భార్యను, కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడుతున్నానని తనను దూరం పెట్టారనే మానసిక వేదనకు గురై ఆత్మహత్యకు పాల్పడిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు 4వ వార్డు సామ్రాట్ కాలనీ నివాసి రవి. పోలీసులకు రవి భార్య ఇచ్చిన ఫిర్యాదులో సామ్రాట్ కాలనీ నివాసి తుత్తూరు రవితో తనకు 20 సంవత్సరాల క్రితం పెద్దలు కుదిర్చిన వివాహం జరిగిందని, తమకు 10వ తరగతి చదువుతున్న ఒక కుమార్తె ఉందని, గత కొంతకాలంగా రవి మద్యానికి బానిసై తనను శారీరకంగా మానసికంగా వేధిస్తున్నాడనే విసిగి 3 సంవత్సరాల క్రితం తన కూతురుతో సహా దారుసలాంలో నివసిస్తున్న తన తల్లిదండ్రుల వద్దకు వచ్చేశానని, నిన్న 13వ తేదీ ఉదయం తన మరిది జ్ఞానేశ్వర్ ఫోన్ చేసి రవి ఇంట్లో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని తెలిపాడని, విషయం తెలవగానే తాను వచ్చి చూశానని, తన భర్త మరణంపై తనకు ఎలాంటి అనుమానాలు లేవని, మద్యానికి బానిసైనందున తనను కుటుంబ సభ్యులు దూరం పెట్టారనే మానసిక వేదనకు గురై ఆత్మహత్యకు పాల్పడ్డాడని భావిస్తున్నానని, పోలీసుల విచారణకు పూర్తిగా సహకరిస్తానని రాతపూర్వకంగా తెలపగా శ్యామల ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసుకున్న వెస్ట్ మారేడుపల్లి పోలీసులు విచారణ ప్రారంభించారు. టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.